SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా, నాగాలాండ్ ముఖ్యమంత్రి Neiphiu Rio, Eastern Nagaland People's Organisation ప్రతినిధుల సమక్షంలో కీలక ఒప్పందంపై సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నాగాలాండ్లోని ఆరు జిల్లాలను కలిపి ఫ్రంటియర్ నాగాలాండ్ టెరిటోరియల్ అథారిటీగా ఏర్పడతాయి. సుమారు నలభై ఆరు అంశాలపై ఈ అథారిటీకి ఆటోనమాస్ అధికారాలతో ఉన్న ఒక మినీ సెక్రటేరియట్ పర్యవేక్షణలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఒప్పందం జరిగింది.
దుబాయ్లో జరిగిన వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ వేదికగా ముంబైకి చెందిన Rubal Nagi global teacher prize రెండు వేల ఇరవై ఆరు అవార్డును Dubai Prince Sheikh Hamdan bin Mohammed చేతుల మీదుగా అందుకున్నారు. ఈ టీచర్ రూబల్ నేగి ఆర్ట్ ఫౌండేషన్ పేరుతో భారత్ అంతటా ఎనిమిది వందలకు పైగా విద్యా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మురికివాడల్లోని గోడలపై విద్యాపరమైన బొమ్మలు వేస్తూ ఆ ప్రాంతాలను పాఠశాలలుగా మార్చి బడికి వెళ్లని లక్షలాది మంది పిల్లలను చదువుకు దగ్గర చేశారు. ఈ అవార్డుతో ఆమె తొమ్మిది కోట్ల రూపాయల విలువైన నగదు బహుమతి పొందుతారు.
భాగ్యనగరం చుట్టూ ప్రతిపాదించిన రీజనల్ రింగు రోడ్లో సుమారు నూట అరవై ఒక్క కిలోమీటర్ల ఉత్తర భాగం డిపిఆర్కి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సుమారు పదిహేను వేల ఆరు వందల కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్న ఈ ఆరు వరుసల రోడ్డు సంగారెడ్డి నుండి ప్రారంభమై గజ్వేల్ మీదుగా చౌటుప్పల్ వరకు సాగనుంది.
అంతర్జాతీయ ఆర్థిక మార్కెట్లు ఎదుర్కొంటున్న ఒడిదుడుకుల వల్ల బిట్కాయిన్ ధర భారీగా పతనమైంది. అక్టోబర్లో ఒక కోటి ఆరు లక్షల రూపాయలు పలికిన ఒక బిట్ కాయిన్ ధర ప్రస్తుతం భారీగా పతనమై యాభై ఏడు లక్షల ముప్పై మూడు వేల రూపాయల స్థాయికి చేరడంతో కేవలం నాలుగు నెలల్లోనే పెట్టుబడిదారులు సగం విలువను కోల్పోయారు.
యుఫోరియా సినిమా రిలీజ్ ప్రెస్ మీట్లో నటి భూమిక చావ్లా తీవ్ర భావోద్వేగానికి లోనై కన్నీళ్లు పెట్టుకున్నారు. యుఫోరియా సినిమా నిజ జీవితంలో జరిగిన కొన్ని దిగ్భ్రాంతికరమైన సంఘటనల ఆధారంగా తెరకెక్కిందని, సమాజంలో జరుగుతున్న కొన్ని దారుణాలు ఈ కథలో ఉన్నాయని, ఒక తల్లిగా ఆ సన్నివేశాలు చేస్తున్నప్పుడు తాను తట్టుకోలేకపోయానని భూమిక వివరించారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.